నల్లమల అడవిలోని ఒక గుహలో శివుడికి అంకితం చేయబడిన సలేశ్వరం లింగయ్య స్వామి ఆలయం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. శివలింగం నుండి కొన్ని మీటర్ల దూరంలో ఒక జలపాతం ఉంది. అక్కడ నీరు ఒక రాయి నుండి ఉప్పొంగుతుంది. అడవి గుండా నడిచి ప్రకృతిని ఆరాధించడం ద్వారా స్వచ్ఛమైన రూపంలో కనిపిస్తుంది. ఈ ప్రదేశానికి వేలాది మంది భక్తులు మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుండి సాహస యాత్రికులు కూడా తరచుగా వస్తారు. ఇది ఏప్రిల్ నెలలో Chaitra Purnima లేదా పౌర్ణమి రోజున మూడు నుండి ఐదు రోజులు మాత్రమే తెరిచి ఉంటుంది. సలేశ్వరం లింగమయ్య ఆలయం నల్లమల అడవి నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చీలిక ఆకారపు జలపాతానికి ప్రసిద్ధి చెందింది. ఇది ఒక పెద్ద రాయిపై చెక్కబడినట్లు అనిపిస్తుంది. శివలింగం జలపాతం పక్కన ఉన్న ఒక గుహలో ఉంది. సలేశ్వరం ఆలయంలో రెండు సంవత్సరాలకు ఒకసారి లింగమయ్య జాతర అనే ఉత్సవం నిర్వహించబడుతుంది. దీంతో వేలాది మంది భక్తులను ఆలయం వైపు ఆకర్షిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని ట్రెక్కింగ్ చేసేవారికి సలేశ్వరం ఇష్టమైన ప్రదేశం. ఇక్కడ జలపాతాలు సంవత్సరంలో ఎక్కువ భాగం మూసివేయబడతాయి. ఉగాది తర్వాత మొదటి పౌర్ణమి రోజున మాత్రమే ఇది భక్తులకు తెరిచి ఉంటుంది. సాధారణంగా ఏప్రిల్ నెలలో ఆలయానికి భక్తుల రద్దీ ఉంటుంది. ఇతర సమయాల్లో ఈ అందమైన ప్రదేశాన్ని సందర్శించడానికి అటవీ అధికారి అనుమతి తీసుకోవాలి. శ్రీశైలం చేరుకోవడానికి చాలా కాలం క్రితం భక్తులు ఉపయోగించిన అటవీ మార్గం కూడా ఇక్కడ ఉంది. అచ్చంపేట కల్వకుర్తి నుంచి సలేశ్వరం గుహలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది. అచ్చంపేట బస్ స్టేషన్ నుండి సలేశ్వరం లింగయ్య స్వామి ఆలయానికి ప్రయాణించడానికి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలు పడుతుంది. అచ్చంపేట బస్ స్టేషన్ మరియు సలేశ్వరం లింగయ్య స్వామి ఆలయానికి మధ్య సుమారు డ్రైవింగ్ దూరం రెండు వందల పన్నెండు కిలోమీటర్లు లేదా నూట ముప్పై ఒకటి పాయింట్ ఏడు మైళ్ళు లేదా నూట పద్నాలుగు పాయింట్ ఐదు నాటికల్ మైళ్ళు. ప్రయాణ సమయం అంటే కారు ద్వారా ఆ దూరం ప్రయాణించినట్లయితే పట్టే సమయాన్ని సూచిస్తుంది. ఒక్కసారి సలేశ్వరం దర్శిస్తే కలకాలం గుర్తుండిపోతుంది.